ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు, ఆంధ్రప్రదేశ్లో వైకాపా బండ్ల యొక్క అరాచకానికి అంతు లేకుండా ఈ ముఖ్యమంత్రి గారు రెండున్నరేళ్ల పరిపాలనలో దాదాపు ఐదు వందలకి పైగా మహిళల మీద అఘాయిత్యాలు జరిగాయి. ముఖ్యమంత్రి గారి ఇంట్లో సొంత చెల్లెలకి రక్షణ లేదు. ముఖ్యమంత్రి గారి ఇంటికి సమీపాన ఒక దళిత మహిళ మానప్రాణాలకు రక్షణ లేదు. ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో నాగమ్మ అనే మహిళను అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే ఇంతవరకు అతీగతి లేదు. స్వాతంత్ర దినోత్సవం రోజున గుంటూరులో పట్ట పగలే రమ్య అనే యువతిని అత్యంత దారుణంగా హత్య చేస్తే కేవలం పది లక్షలు ఆ ప్రాణానికి ఖరీదు కట్టి పరిహారం చెల్లించారు. రమ్య కుటుంబాన్ని ఆదుకున్నామని చెప్పి వారి కుటుంబాన్ని బెదిరించి వారి చేత ప్రెస్ మీట్లు పెట్టించిన నాయకుల పరిపాలనలో మహిళలకు రక్షణ ఉందా అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. న్యాయం చేయటం అంటే మరో ఆడపిల్లకి అన్యాయం జరగకుండా చూడటం, మరో ఉన్మాది చేతిలో ఒక అమాయకురాలు బలి కాకుండా చూడటం. అంతేగాని అంగట్లో సరుకుల్లాగా మానానికి ఒక ఖరీదు, ప్రాణానికి ఒక ఖరీదు వేసి పరిహారం అందించడం కాదు ముఖ్యమంత్రి గారు. ఈ రాష్ట్ర మహిళా హోమ్ మినిస్టర్ గారిని మేము సూటిగా అడుగుతున్నాం, మీ రెండున్నరేళ్ల పరిపాలనలో అన్యాయం జరిగిన ఒక్క మహిళకైనా మీరు న్యాయం చేశారా? ఒక్క నేరగానికైనా మీరు శిక్ష వేశారా? ఇరవై ఒక్క రోజుల్లోనే శిక్ష వేస్తామని గొప్పగా చెప్పుకునే మీ దిశా చట్ట ప్రకారం ఎంతమందికి శిక్ష వేశారు? ఎంతమందికి ఉరి శిక్ష వేశారు? లేని దిశా చట్టంతో ఎంతమంది ప్రాణాలను బలిగొంటారు ముఖ్యమంత్రి గారు? అమ్మలారా, అక్కలారా, తల్లులారా, చెల్లులారా, ఈ రాష్ట్రంలో మన మానప్రాణాలకు రక్షణ ఉందా? ఇంకా ఎంతమంది రమ్యలు ఉన్మాదుల చేతిలో బలి కావాలో ఒక్క క్షణం ఆలోచించండి.